నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. డీలిమిటేషన్కి వ్యతిరేకంగా ఆల్మోస్ట్ అన్ని పార్టీలు ఏకమవుతున్నాయి. బహుశా బీజేపీ మిత్రపక్షాలు కొంచెం ఇటు అటుగా ఉన్నాయి, కానీ అంటే బీజేపీ ఫామ్గా ఉంది, మిగిలిన పక్షాలు ఇటు అటుగా ఉన్నాయి. Whatever it is, but everybody is trying to come under one umbrella, particularly in the south. వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఏమిటి అంటే, సౌత్ నుంచి మేము సెంట్రల్ పూల్కి, సెంట్రల్ ఫండింగ్కి ఎక్కువ ఇస్తున్నాము. Maybe depending upon the state to state the amount vary. ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్కలా డబ్బులు ఇస్తున్నాము. సో మేము ఇంత డబ్బులు ఇస్తున్నప్పుడు మాకు రిటర్న్గా వస్తున్న అమౌంట్ తక్కువ అని చెప్పి వీళ్ళ argument. They are telling about Bihar, UP and other states of northern where population is high, where funding is being spent very hugely by center, right? అంటే ఈ ఆర్గ్యుమెంటు రైటా రాంగా, ఇది ఇలా ఉండొచ్చా ఉండకూడదా, రైట్? రాజకీయంగా బెనిఫిట్ కోసం ఎవరు ఏదైనా మాట్లాడతారో మాట్లాడాలి. And for any political party it is survival of the fittest. They have to survive with emotions of the people. And when an opposition, ఒక ప్రతిపక్షము ఒక ఇష్యూని చాలా పైకి తీసుకెళ్ళినప్పుడు అధికార పక్షం కామ్గా ఉండడం కుదరదు. జస్ట్ ఫర్ ఇన్స్టెన్స్ మనం తెలంగాణనే తీసుకుందాం. తెలంగాణలో ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితి డీలిమిటేషన్కి వ్యతిరేకంగా ఒక పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది అనుకోండి, ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కామ్గా ఉండడం కుదరదు. ఎందుకంటే one is it is not in power at centre, that is one. Second point ఏమిటంటే ప్రతిపక్షానికి ఒక అవకాశం చేతిలో వదిలినట్టు అవుతుంది. అందుకని సహజంగానే ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా ఉండడానికి అధికార పక్షాలు ప్రయత్నం చేస్తుంటే అది ఎక్కడ జరుగుతుంది, ఇక్కడ జరిగింది, దాంట్లో పెద్ద ఇది లేదు. అయితే వీళ్ళందరూ చెప్తున్న ఆర్గ్యుమెంట్ ఏమిటంటే, ఆయా రాష్ట్రాల్లో జనాభా విపరీతంగా పెరిగింది, మీరు డీలిమిటేషన్ చేసి జనాభా ప్రాతిపదికన డీలిమిట్ చేస్తే వాళ్ళకి ఫండ్స్ ఎక్కువ వెళ్తాయి, మాకు తక్కువ వస్తాయి. అలాగే అంటే దాంతోపాటు వస్తున్న ఇంకొకటి ఏమిటి, ఇక్కడ అసెంబ్లీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ తగ్గుతాయి, అక్కడ పెరుగుతాయి. ఇక్కడ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ తగ్గి అక్కడ పెరిగిన తర్వాత ఏం జరుగుతుంది అంటే, మాకు రావాల్సిన దానికి మేము ఒత్తిడి చేయడానికి మా ప్రతినిధుల సంఖ్య తగ్గుతుంది. అంటే పొలిటికల్గా ఆయా రాజకీయ పార్టీలు కానీ ఆయా రాష్ట్రాలు కానీ చేసే లాబీయింగ్కి అవసరమైన పవర్ రాదు అనేది వాడు ఆర్గ్యుమెంట్, రైట్? ఇది కూడా ఒప్పుకుందాం. అయితే దీనిని కేవలం పొలిటికల్ యాంగిల్లోనే చూద్దామా, వేరే యాంగిల్స్లో చూద్దామా?
ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుకోవాలి. మొదటి విషయం ఏమిటంటే జనాభా పెరుగుదల. మేము జనాభాను తగ్గించాము, మాకు వ్యతిరేకంగా జనాభా పెరిగిన చోట వీళ్ళని ఇచ్చేస్తున్నాము. ఒక వెర్షను, రైట్. అది రైటా రాంగా ఏమిటి అనేది ఎవరి దీనికి దాన్ని వదిలేద్దాం, కానీ చెప్తాను. Relatively in the country Muslim population is increasing comparing with population of other religions. ఇది అంటే it's an established fact. Okay, దాని మీద కూడా డిఫరెంట్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి కానీ but the fact is that Muslims జనాభా పెరుగుతోంది, హిందూ జనాభా తగ్గుతోంది. కనుక ఈ మిగిలిన జనాభా వల్ల వస్తున్న పన్నుల్లోంచి వాళ్ళకి ఇచ్చేదాన్ని వాళ్ళ జనాభా పెరుగుతుందని కట్ చేస్తారా? ఈ ఆర్గ్యుమెంట్ ఎందుకు పెడుతున్నానంటే నేను, ఉత్తరాదిన జనాభా పెరుగుదల బాగా ఉంది, దక్షిణాదిన లేదు. మీరు డీలిమిటేషన్ చేస్తే ఇలాగ జనాభా తగ్గుతుంది కనుక చెయ్యొద్దు అని అంటున్నారు. అంటే ఇక్కడ ఈ స్ట్రెంగ్త్ ఇలా ఉండాలి అని. దీనికి బేస్ ఏమిటి? జనాభా పెరుగుదల బేస్. మరి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ జనాభా పెరుగుతుంటే దానిని మీరు అంగీకరిస్తారా? That is one. Second point, ఇక్కడ చెప్పాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడ ఉన్న నిధులు అక్కడ ఎక్కువ ఖర్చు పెట్టాలి అని అంటున్నారు, రైట్. ఇప్పుడు హైదరాబాద్ని తీసుకుందాం, ఆర్ ఢిల్లీని తీసుకుందాం, ఆర్ మహారాష్ట్రలో బాంబే కానీ పూణే కానీ తీసుకుందాం. మీరు ఏ స్టేట్ అయినా, అది స్టేట్తో సంబంధం లేదు నాకు, just for an example I'm giving you. Almost 40% of Telangana revenue is being generated in Hyderabad alone. మరి ఇక్కడ వచ్చిన ఫండ్స్లో ఇక్కడే ఖర్చు పెడదామందామా, మిగిలిన చోట్ల చేద్దామా? Same is the case with Bombay. It's the financial capital of India. అక్కడ అద్భుతమైన financial resources, financial remuneration, financial recoveries ఉంటాయి. మరి బాంబేలో వచ్చిన ఫండ్స్ బాంబేలో ఖర్చు పెడదామా, ఆర్ మెజారిటీ పర్సంటేజ్ అక్కడికి ఇచ్చేసి మైనారిటీ ఇక్కడ ఇద్దామా? యూజువల్గా ఎప్పుడైనా ఎవరైనా చేసే పని ఏమిటంటే, వీక్గా ఉన్న ఏరియాలో దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఫండ్స్ రిలీజ్ చేస్తారు. This is the process being followed since long. లేదు మేము ఈ పద్ధతిని ఆపేస్తాము, ఎక్కడ నిధులు ఎక్కువ వస్తుంటే అక్కడే ఖర్చు పెడతాము అనే దానికి కనుక అందరం రెడీ అయితే definitely it's a debatable issue. ఎవరు ఎలా అయినా మాట్లాడచ్చు. There will be pros, there will be cons surely. దీనికి సపోర్ట్ చేసేవాళ్ళు దీనికి మాట్లాడతారు, దానికి సపోర్ట్ చేసేవాళ్ళు దానికి మాట్లాడతారు. బట్ ఒక డిబేట్ జరగడం వల్ల దాని మీద ఇప్పుడు నేను చెప్పిన రెండు అంశాలు. ఒకటి, ఎక్కడ రెవెన్యూ ఎక్కువ జనరేట్ అవుతుందో అక్కడే ఎక్కువ ఖర్చు పెట్టాలి, మిగిలిన చోట్ల కాదు. అలా అనుకుంటే మనం ఇటుకేసి ఆదిలాబాద్ కానీ, ఇంకా మూలకు ఇంకోటి కానీ, నారాయణఖేడ్ కానీ వీటికి ఫండ్స్ ఆపేయాలి, అది తగ్గించేయాలి పూర్తిగా. This is one aspect. రెండో ఆస్పెక్ట్, ఇందాక జనాభా ప్రాతిపదికన చెప్పాను కదా, అలా అయితే ఎక్కడ జనాభా ఎక్కువ పెరుగుతోందో వాళ్ళకి మిగిలిన సోర్సెస్ నుంచి రెవెన్యూ ఎక్కువ ఉంటే దాన్ని ఆపేయాలి. అది రేపు పొద్దుట నేను కేవలం రిలీజియన్స్ గురించి మాట్లాడాను, క్యాస్ట్ గురించి కూడా మాట్లాడితే ఏ క్యాస్ట్ నుంచి ఎక్కువ అమౌంట్ రెవెన్యూ జనరేట్ అవుతుంది, maybe it is Reddy community, maybe it is Velama community, maybe it is Vaishya community. Yes, ఈ కమ్యూనిటీస్లోంచి ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతుంది కనుక వాళ్ళకి ఎక్కువ ఖర్చు పెడదామంటారా? Let us debate.